ఏదైనా ఒక ప్రభుత్వ పథకం విజయవంతమైంది అన్నది ఎప్పుడు నిర్ధారణ అవుతుందంటే, మిగిలిన రాజకీయ పార్టీలు కూడా మేము అధికారంలోకి వచ్చినా సరే ఆ పథకాన్ని కొనసాగిస్తామని పదే పదే ప్రజలకు వివరణ ఇచ్చుకొని నమ్మించాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే ఆ పథకం విజయవంతమైనట్టు లెక్క. ఒకవేళ ప్రభుత్వాలు మారినా సరే, ఆ పథకాల్ని రద్దు చేయాలనుకున్నా సరే ప్రత్యర్థులు దాన్ని డిజైన్ చేశారు కాబట్టి రద్దు చేసి ప్రజల్లో వారి ముద్రను తొలగించాలి అని ప్రయత్నించాల్సినప్పటికీ కూడా రద్దు చేస్తే ఏమవుతుందో అని భయపడిపోయి దాన్ని కంటిన్యూ చేసే అనివార్యత ఉన్నప్పుడు ఆ పథకం విజయవంతమైనట్టుగా చెప్పవచ్చు. ఉదాహరణకు వైఎస్ఆర్ హయాంలో ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ పథకం ఆ తర్వాత పేర్లు మార్చుకొని ఇతర ప్రభుత్వాలు అమలు చేశాయి. కానీ ప్రభుత్వాలు మారినా రాష్ట్రాలు విడిపోయినా సరే ఆ పథకాన్ని మాత్రం టచ్ చేయలేకపోయారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా అలాంటిదే. ఇలాంటి చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ కూడా అలాంటి ఇంపాక్టే చూపుతోందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఈ వాలంటీర్ వ్యవస్థను తొలి రోజుల్లో తెచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు చాలా హేళనగా మాట్లాడారు. సమాజంలో వాళ్ళ మీద ఒక అభద్రతా భావాన్ని సృష్టించేందుకు, దొంగలోని ముద్ర వేసేందుకు కూడా ప్రయత్నించారు. మగాళ్ళు ఇంట్లో లేనప్పుడు వీళ్ళంతా ఇళ్లలోనికి దూరుతారు అంటూ కూడా మాట్లాడారు. గోనె సంచులు మోసే ఉద్యోగం అంటున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా మహిళల అక్రమ రవాణాలో ఈ వ్యవస్థ కీలకంగా ఉందంటూ కూడా మాట్లాడేశారు గాలికి. ఇప్పుడు మాత్రం తీరా ఎన్నికలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రతి మీటింగ్లోనూ ఈ వాలంటీర్ల వ్యవస్థ పేరును తలుచుకుంటున్నారు. మేము వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయము, వాళ్ళకి ఇంకా మెరుగైన అవకాశాలు కల్పిస్తాం అని చెప్తూ వస్తున్నారు. ఈరోజు ఏకంగా మేము అధికారంలోకి వస్తే వేతనాలు కూడా పెంచుతాం, వ్యవస్థను అయితే రద్దు చేయమని చెప్తున్నారు. ఇప్పుడు అర్థమైనట్టుంది చంద్రబాబు నాయుడుకి ఈ వ్యవస్థ ఇంపాక్ట్ ఏంటి అన్నది. అందుకే ఇప్పుడు తొలి రోజుల్లో చాలా అసహ్యంగా మాట్లాడినప్పటికీ కూడా ఇప్పుడు ఆ వ్యవస్థను కంటిన్యూ చేయాల్సిన అనివార్యత ఉంది అని చంద్రబాబు నాయుడు కూడా గుర్తించినట్టున్నారు. దీన్ని బట్టి ఈ వ్యవస్థ ఒక విజయవంతమైన వ్యవస్థగా చంద్రబాబు నాయుడు కూడా అంగీకరిస్తున్నట్టుగానే చెప్పాలి. దాంతోపాటు అమ్మఒడి పథకాన్ని తెచ్చినప్పుడు కూడా బొమ్మఒడి అంటూ చాలా హేళనగా మాట్లాడారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే ఒక్కరికి కాదు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటూ చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తెస్తే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు జన్మభూమి కమిటీల్ని పెట్టారు. చంద్రబాబు నాయుడు నిజంగా తన పథకాల మీద అంత కాన్ఫిడెన్స్ ఉంటే, నమ్మకం ఉంటే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ తెచ్చారు, లేదు మేము అధికారంలోకి వస్తే తిరిగి జన్మభూమి కమిటీల్ని తెరపైకి తెస్తాం అని మాత్రం చెప్పలేకున్నారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన వాలంటీర్ వ్యవస్థనే కంటిన్యూ చేస్తామని పదే పదే చెప్పుకోవాల్సిన పరిస్థితుల్లోకి వచ్చేశారు. 40 ఏళ్లకు పైగా రాజకీయ పార్టీ, ఇంత సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా తాము సొంతంగా ఒక పథకాన్ని డిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి పథకాల కంటే ఒక అద్భుతమైన పథకంగా మా ఆలోచనలను ముందుకు తీసుకొస్తామని మాత్రం చెప్పలేకపోతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిన ఆ పథకాల్ని మార్పులు చేసి దానికి ఇంకా కాస్త అడిషనల్గా అమౌంట్ పెంచి మేము ఇస్తామన్నట్టుగానే తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి ఉంది. కానీ సొంతంగా ఒక అద్భుతమైన పథకాలను డిజైన్ చేయడంలో మాత్రం chandrababu నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ చాలా వెనుకబడిందనే చెప్పాలి. వైఎస్ఆర్ పేరు చెప్పినా కొన్ని పథకాలు గుర్తుకొస్తాయి, కేసీఆర్ పేరు చెప్పినా పథకాలు గుర్తుకొస్తాయి, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పినా కొన్ని పథకాలు గుర్తుకొస్తాయి. కానీ chandrababu నాయుడు పేరు చెప్తే గుర్తుకొచ్చే పథకాలంటూ ప్రజా బాహుళ్యంలో విపరీతంగా చొచ్చుకెళ్ళిన పథకాలు, పేదల్లో విపరీతమైన మార్పుకు కారణమైన పథకాలు మాత్రం లేకపోవడం అన్నది తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసుకోవడానికి ఒక పెద్ద ఇబ్బందిగా మారిందనే చెప్పాలి.